Hello friends, welcome back to our channel. Friends, లోపలికి వెళ్తే మనమైతే ఈ వ్లాగ్లో ఏం చూడబోతున్నాం అంటే మన సింహాచలం దగ్గర బీఆర్టీఎస్ రోడ్ అవుతుంది కదా, ఆ రోడ్ వర్క్ ఎంతవరకు అయిందో, వర్క్ ఎలా అవుతుందో, వర్క్ స్టేటస్ని ఈ వీడియోలో చూడబోతున్నాం. మనమైతే ఎప్పుడు స్టార్ట్ అవుతాం కదా గోశాల దగ్గర, అక్కడ స్టార్ట్ అయ్యాం. ఇక్కడ మనం అబ్జర్వ్ చేస్తే చాలామంది రాంగ్ రూట్లో వస్తున్నారు. ఇలా రావడం కరెక్ట్ అయితే కాదు, ఎందుకంటే ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది. ఒక పది నిమిషాల సమయాన్ని సేవ్ చేయడానికి మీరు మీ జీవితాన్ని పణంగా పెడుతున్నారు. చూస్తున్నారు కదా, అందరూ రాంగ్ రూట్లోనే వస్తున్నారు. అలా రావటం వల్లే ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది. సో ప్లీజ్ మీరు రాంగ్ రూట్ వెళ్ళడాన్ని అవాయిడ్ చేయండి. మనమైతే గోశాల జంక్షన్ దగ్గర ఉన్నాం. చూస్తారు కదా, ఇక్కడ నుంచి స్కూటీ వస్తుంది. ఆ రూట్లోకి వెళ్ళామంటే మనం గోపాలపట్నం వెళ్తాం, ఇలా స్ట్రైట్గా వెళ్తే సింహాచలం వెళ్తాం. మనం ప్రీవియస్ వ్లాగ్లో చూసుకుంటే ఈ వర్క్ అనేది ఇలా లేదు, ఇక్కడైతే ప్రోగ్రెస్ అనేది ఉంది. ఎలా అంటే లెఫ్ట్లో రోడ్ చూసారా, అది మొత్తం కట్ చేశారు. ఇంతకుముందు అయితే చిన్న ముక్క కట్ చేశారు, ఇప్పుడు కంప్లీట్గా కట్ అయింది రోడ్ అంతా. ఇక్కడ మనకి బీఆర్టీఎస్ రోడ్ అయితే రాబోతుంది. వన్స్ రోడ్ కంప్లీట్ అయితే మనం ఈ రోడ్లో హ్యాపీగా వెళ్ళొచ్చు. ఈ వీడియో చేయడం గల ముఖ్య కారణం ఏంటంటే, మనం ఎప్పటి నుంచో అనుకుంటున్నాం ఈ రోడ్ ఎప్పుడు కంప్లీట్ అవుతుందని చెప్పి, ఇన్నాళ్ళు కంప్లీట్ అవుతుంది. మరి ఎలా కంప్లీట్ అవుతుందో మనం తెలుసుకోవాలి కదా. అందుకే నేను ప్రతిదాన్ని వ్లాగే చేస్తున్నాను. ఈ వ్లాగ్ ద్వారా మీరు ఏ టైంకి ఏ రోజు ఎలా వర్క్ అయిందో తెలుసుకోవచ్చు. నేనైతే డిసెంబర్ పంతొమ్మిది రెండు వేల ఇరవై మూడున ఈ వీడియోని రికార్డ్ చేశాను. ఈ రోజుకి ఈ వర్క్ అనేది ఎలా ఉంది. దీనికన్నా ముందు నేను ఇంకొక వీడియో కూడా పెట్టాను, ఎగ్జాక్ట్గా టూ వీక్స్ బ్యాక్. ఆ వీడియో చూసి ఈ వీడియో చూస్తే మీకు ఒక క్లియర్ ఐడియా వస్తుంది, వర్క్ అనేది జరుగుతుందా లేదా అనేది. నేను వెళ్ళేటప్పుడైతే అక్కడ ఎలాంటి వర్క్ జరగట్లేదు, మరి బ్రేక్ తీసుకున్నారేమో. ఆ టైంలో మనకి వర్క్ జరుగుతుంటే కనిపించలేదు, కానీ వర్క్ అనేది అవుతుంది. ఎందుకంటే last time two weeks back చూసినప్పటికీ ఇప్పుడు చూసినప్పటికీ చాలా డిఫరెన్స్ ఉంది కాబట్టి వర్క్ అనేది జరుగుతుంది. ఇంకా మనమైతే ఎక్కడి దాకా వచ్చామంటే శ్రీదేవి కాంప్లెక్స్ ఉంది కదా, శ్రీదేవి కాంప్లెక్స్ దాకా వచ్చాం. కోవిడ్ టైంలో ఇక్కడే మనకి సింహాచలంలో టికెట్లు ఇచ్చేవారు టెంపుల్కి వెళ్ళడానికి. ఆ శ్రీదేవి కాంప్లెక్స్ దాటిన తర్వాత మనకు కనిపించేదే మన సింహాచలం బస్ స్టాప్. చాలామంది సింహాచలం వస్తూ ఉంటారు, వెళ్తూ ఉంటారు సింహాద్రప్పని దర్శించుకోవటానికి. ఎంతమంది సింహాచలం టెంపుల్కి వెళ్ళారో కామెంట్ చేయండి. తర్వాత మనం అలా ముందుకు వెళ్ళామంటే మనకు కనిపించేది సింహాచలం ట్యాక్సీ స్టాండ్. అక్కడ మనకి ట్యాక్సీ వెహికల్స్ ఉంటాయి. ఆ ట్యాక్సీ వెహికల్స్తో మనం వైజాగ్ లోకల్ ట్రిప్ వెళ్ళాలంటే వాళ్ళతో మనం బేరం మాట్లాడుకొని వెళ్ళొచ్చు, అంటే డీల్ సెట్ చేసుకుని వెళ్ళొచ్చు. చూస్తున్నారు కదా, ఇది ఒక జంక్షన్. ఈ జంక్షన్ నుంచి మనం లెఫ్ట్కి వెళ్ళామంటే అడవరం రోడ్కి వెళ్ళొచ్చు. మీరు కనుక ఆ వీడియో చూడాలనుకుంటే ఆ వీడియో డిస్క్రిప్షన్లో ఉంచుతాను, చూసేయండి. అదొక షార్ట్ కట్. ఎప్పుడైతే ఈ రోడ్లో మనం అలో చేయలేదో అప్పుడు మనం యూజ్ చేస్తాం దాన్ని. ప్రజెంట్ అయితే అందరూ ఈ రోడ్ని యూజ్ చేస్తున్నారు. సో ఫ్యూచర్లో ఎప్పుడైనా ఆ రోడ్లో వెళ్ళాలనుకుంటే మీరు ఆ వీడియో ద్వారా వెళ్ళొచ్చు. కానీ అప్పటికి ఆ రోడ్ ఎలా ఉంటుందో, చేంజ్ అవుతుందో చూడాలి.
ఇంకా చూడొచ్చు, లెఫ్ట్లో అయితే బిల్డింగ్స్ పడగొట్టారు, చూస్తున్నారు కదా. ఈ బిల్డింగ్స్ అన్నీ మనకి అరౌండ్ ఒక టూ వీక్స్ బ్యాక్ పడగొట్టారు. కానీ ఏంటంటే ఈ రోడ్డు వేయాలంటే అక్కడ ఎలక్ట్రిసిటీ క్లియర్ చేయాలి, ఈ లైన్స్ ఉన్నాయి కదా, ఆ లైన్స్ క్లియర్ చేయాలి. చాలా పెద్ద వర్కే, చిన్న వర్క్ అయితే కాదు. ఈ వర్క్ కంప్లీట్ అవడానికి మినిమంలో మినిమం సిక్స్ మంత్స్ పట్టచ్చు అనుకుంటున్నాను నేనైతే. కానీ మరి ఈ వర్క్ ఎప్పుడు కంప్లీట్ అవుతుందని ఖచ్చితంగా క్లారిటీగా చెప్పలేను. ఎందుకంటే మీరు చూసుకోవచ్చు కదా, ఆ ఎలక్ట్రిసిటీ లైన్స్ మొత్తం చేంజ్ చేయాలి, ఇంకా మొత్తం లెవెల్ చేయాలి, ఇంకా ఫుట్పాత్స్ కట్టాలి, ఇంకా చాలా చాలా వర్క్స్ ఉన్నాయి. అవన్నీ కంప్లీట్ అవడానికి ఖచ్చితంగా టైం పడుతుంది. మీరు ఈరోజు ఈ వీడియో చూసారు కదా, ఇలానే ఇంకొక రోడ్ కూడా ఎక్స్టెండ్ అవుతుంది. ఆ రోడ్ కూడా మీకు చూపిస్తాను. ఆ రోడ్లో ఎలాంటి వర్క్ ఎలాంటి చేంజెస్ అయ్యో కూడా చెప్తాను అనమాట. ఆ రోడ్ వీడియో అయితే రేపు రాబోతుంది. మీలో ఎవరైనా గెస్ చేస్తే గెస్ చేయండి అది ఏ రోడ్డు. ఇంకా మనం వెళ్ళేటప్పుడు కొంచెం జాగ్రత్తగా వెళ్ళాలి, ఎందుకంటే ఈ రోడ్లో కొన్ని కుక్కలు ఉంటాయి. ఆ కుక్కలు మనకు అడ్డంగా వచ్చంటే పడిపోయే ఛాన్స్ ఉంటుంది. మీరు వీడియో చివరి దాకా చూడండి, చివరిలో ట్విస్ట్ ఉంటుంది. ప్రమాదాలు ఎందుకు జరుగుతున్నాయో నేను క్లియర్ కట్టే మీకు చెప్తాను, చూపిస్తాను కూడా. ఇంకా ఈ రోడ్ చాలా కంజెస్టెడ్గా ఉంది, చిన్నగా ఉంది కాబట్టి మనం చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. ఎందుకంటే ఈ రోడ్డు మీద వెళ్ళేటప్పుడు మనకు ఆపోజిట్ డైరెక్షన్లో బస్సెస్ వస్తుంటాయి, ఇంకా కార్స్ వస్తుంటాయి. చాలామంది ఓవర్ స్పీడ్లో ర్యాష్గా వెళ్తూ ఉంటారు. అలా వెళ్ళడం వల్ల ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది. మీరు చూసుకోవచ్చు, ముందు బస్సు ఆపోజిట్గా వచ్చింది. ఏమాత్రం మనం కూడా ఓవర్ స్పీడ్లో వచ్చి ఉంటే ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది. అందుకే ఈ రూట్లో ఓవర్టేక్ చేయడం కొంచెం అవాయిడ్ చేయండి, ఎందుకంటే ఓవర్టేక్ చేసేటప్పుడే ప్రమాదం జరిగే అవకాశం ఎక్కువ ఉంటుంది. ఇంకా రోడ్డు పక్కన వెహికల్స్ ఆపకండి, ఆపకుండా ఉంటే ప్రమాదాలు జరగకుండా ఉంటాయి. మీరు ఆపటం వల్ల ఏమవుతుందంటే మిమ్మల్ని చూసి వెనకాల వచ్చే వెహికల్ అవుతుంది, ఆ వెహికల్ని వెనకాల వచ్చే వెహికల్ ఫాస్ట్గా వస్తే హిట్ చేసే అవకాశం ఉంటుంది. ఇప్పుడు మీరు చూసుకోవచ్చు, ఒక స్కూటీ వెళ్తుంది. ఆ స్కూటీ ఎలా వెళ్ళిందంటే ప్రమాదం ఖచ్చితంగా జరిగిపోద్ది అన్నట్టుగా వెళ్ళింది, కానీ జరగలేదు. చూడండి స్కూటీ ఎలా వస్తుందో ఇప్పుడు చూసారా, స్కూటీ ఎలా వెళ్ళిందో. అంత దారుణంగా వెళ్ళాల్సిన అవసరం ఉందంటారా? అసలు ఆ స్కూటీ అది కంట్రోల్ అవుతుందో కూడా చెప్పలేం. ఇంకా మీరు చూసుకోవచ్చు, ఇంకా క్లియర్గా చూపిస్తాను మీకు స్లో మోషన్లో స్కూటీ ఎలా వెళ్ళిందో. సో నేనైతే వెళ్ళేది ఫార్టీ స్పీడ్లో, నా పక్క నుంచి ఒక స్కూటీ చాలా ఫాస్ట్గా వెళ్ళింది. అతను ఫాస్ట్గా వెళ్ళడం వల్ల మనకి ఎలాంటి ప్రమాదం లేదు, కానీ అతను బండి కంట్రోల్ అవ్వక ఎవరిని హిట్ చేసినా చాలా ప్రమాదం జరుగుతుంది. ఇంకా ముందు కూడా చూడొచ్చు, ఆల్మోస్ట్ ఆ రెడ్ కలర్ కార్ని హిట్ చేసి దగ్గరికి వెళ్ళి అండ్ టర్న్ చేశారు. అంతలా డ్రైవ్ చేయాలా రోడ్డు మీద వెళ్ళేటప్పుడు? ఎందుకంటే అలా డ్రైవ్ చేసేటప్పుడు ప్రమాదం జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. అతని వల్ల వేరే వాళ్ళకు కూడా ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది, వాళ్ళు కూడా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి ఉంటుంది. అందుకే రోడ్డు మీద వెళ్ళేటప్పుడు మనం చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. చాలామంది చెప్తూ ఉంటారు, మనం జాగ్రత్తగా వెళ్ళినా ఎదురు వాళ్ళు కూడా రావాలి కదా అని చెప్పి, ఇదేనేమో అది. అందుకే మనం చాలా చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. ఇలాంటి వాళ్ళని మనం ఎలాగో చేంజ్ చేయలేం, వాళ్ళే చేంజ్ అవ్వాలి.
చూద్దాం. ఇది మీకు చెప్పే కదా ప్రమాదాలు ఎలా జరుగుతాయో చెప్పాను, క్లియర్గా చూపించాను. ఇంకా ఇలాంటి చాలా రికార్డ్ అయ్యాయి, అవి కూడా చూపిద్దాం అనుకున్నాను, తొందరలోనే చూపిస్తాను. ఇంకా మనమైతే హనుమంతవాక రోడ్డుకి వస్తాం. ఇక్కడ నుంచి అడవరం, అడవరం నుంచి హనుమంతవాక రోడ్డు అనమాట. ఈ రోడ్డు అంతా కంప్లీట్ అయిపోయింది, బీఆర్టీఎస్ రోడ్ చాలా బాగుంటుంది. అలానే మీకు సింహాచలానికి మనం టెంపుల్కి వెళ్ళాలంటే స్టార్టింగ్లో ఒక రూట్ ఉంటుంది, అండ్ ఇంకొక రూట్ కూడా ఉంటుంది. ఆ రూట్ ఎక్కడంటే ఇదిగోండి ఇక్కడ ఉంటుందన్నమాట. మనం ఇవన్నీ దాటిన తర్వాత అక్కడ రైట్ సైడ్లో వే ఉంటుంది, అలా వెళ్తే మనం సింహాచలం టెంపుల్కి వెళ్తాం. ఇక్కడ కూడా క్లియర్ చేస్తున్నారు రూట్ని అయితే ఇక్కడ బీఆర్టీఎస్ రోడ్ కంప్లీట్ చేయడానికి. ఈ రైట్ సైడ్లో ఉండేది ఒక గవర్నమెంట్ స్కూల్. ఇంకా అలా ముందుకు వెళ్తే మనకి రైట్ సైడ్లో రూట్ కనిపిస్తుంది చూసారా, అలా వెళ్ళామంటే మనం సింహాచలం కొండపైకి వెళ్ళిపోవచ్చు. సో ఫైనల్గా మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ వాళ్ళని షేర్ చేయండి. ఇప్పుడు దాకా మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you friends, thank you for valuable support. Keep supporting. Bye bye, take care and have a happy drive.